ముందుగా జై సేవాలాల్, జై భీమ్, జై మూల్యవాసి. నా పేరు మూడు బాలాజీ నాయక్. నేను గిరిజన విద్యార్థి సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. గత 2 నెలల క్రితం మా అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో లంబాడాలను, సుగాలి, బంజారాలను ఎస్టీ జాబితా నుంచి తీసివేయాలి, వీళ్ళు అక్రమదారులు, చట్ట వ్యతిరేకంగా వచ్చారు, వీళ్ళకు చట్టబద్ధమైన స్థానం ఎస్టీ సామాజిక వర్గంలో లేదని తెలుపుతూ కావాలని మా మీద కుట్ర పన్ని గౌరవనీయులు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు, ఆదిలాబాద్ మాజీ ఎంపీ సోయం బాపురావు గారు సుప్రీంకోర్టులో మాపై పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇటు విషయం గత 3-4 నెలల నుంచి నడుస్తూనే ఉన్నది. కానీ వీరిద్దరిపై కాంగ్రెస్ పార్టీ ఏ రకమైన చర్య తీసుకోవడం కానీ, ఇద్దరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, చర్య తీసుకోకపోవడం కానీ, అదేవిధంగా మందలించడం లాంటివి చేయకపోవడం ఇది దుర్మార్గమైన చర్య. కాంగ్రెస్ అంటేనే లంబాడి, లంబాడి అంటేనే కాంగ్రెస్ అని చెప్పిన ఇదే తెలంగాణ రాష్ట్రంలో 50 లక్షల జనాభా ఉన్న మమ్ములను ఈరోజు ఎస్టీ జాబితా నుంచి తీసివేయాలని మహోన్నత న్యాయస్థానంలో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. తెలంగాణ రాష్ట్రం నుంచి ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి గారి కేబినెట్ కావచ్చు, ఆయన అత్యున్నత స్థానం కావచ్చు, ఇప్పటివరకు వాళ్ళ మీద ఎటువంటి చర్యకు పాల్పడడం ఇది దుర్మార్గమైన చర్య. ఇప్పటివరకు వాళ్ళని మందలించిన దాఖలాలు లేవు. అందుకోసమే మొన్న జరిగిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంగా లంబాడీల ఆత్మగౌరవ మహార్యాలీని 10,000 మందితో విజయవంతం చేయడం జరిగింది. ఇదే కొత్తగూడెం కేంద్రంగా నిన్న జరిగిన హైదరాబాద్లోనే ఆత్మగౌరవ సభ విజయకేతనం మోగించడం మనందరం చూస్తున్నాం. ఇదే తరుణంలో గిరిజన విద్యార్థి సంఘం నుంచి 22వ తారీఖు ఈ నెల 22వ తారీఖును గుర్తుపెట్టుకోండి. 22వ తారీఖు నాడు అంటే ఎల్లుండి జూబ్లీ హిల్స్లో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారి ఇల్లు ముట్టడి కార్యక్రమం ఉన్నది. యావత్ తెలంగాణ రాష్ట్రం నుంచి వస్తూ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ నుండి వస్తూ ఉన్నారు, మహారాష్ట్ర, కర్ణాటక నుంచి గిరిజన విద్యార్థి సంఘం సైనికులు వస్తూ ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటి ముట్టడిని బాజాప్తగా బరాబర్ చేసి చూపిస్తాం. ఆడపోయి నిరసన ధర్నా చేస్తాం. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలైన ఇళ్ళు పిటిషన్ దాఖలు చేస్తే ఇప్పటివరకు కాంగ్రెస్ అధిష్టానం వాళ్ళ మీద ఏ చిన్న విషయం కూడా తెలపలేకపోతా ఉన్నది. వీళ్ళంటే కాంగ్రెస్ పార్టీకి భయమా, లేదా కాంగ్రెస్ పార్టీకి గిరిజనులు అంటే పడట్లేదా? గిరిజన లంబాడి, సుగాలి, బంజారాలంటే ఇష్టం లేకపోవడం, ఈ రెండిట్లో ఏదో ఒకటి తేల్చి చెప్పాలనే కారణంతో రేపు 22వ తారీఖు నాడు సీఎం రేవంత్ రెడ్డి గారి ఇల్లు ముట్టడి నిరసన ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కావున ఇకనైనా ఇలా కుట్రకు పన్నుతూ కావాలని దుష్ప్రచారం చేస్తూ రాజ్యాంగబద్ధంగా 1976 ఏరియా రిస్ట్రిక్షన్ రిమూవల్ యాక్ట్ ద్వారా బంజారా సుగాలీలు ఉపకులాలు 1976 కేబినెట్ ఆమోదం పొంది పార్లమెంట్లో బిల్లు పొంది రాష్ట్రపతి ఆమోదంతో ఎస్టీ హోదా కల్పించబడింది. దొంగతనంగా ఎవరూ రాలే, మేము అక్రమదారులం కాదు, మాకు కూడా ఎస్టీ హోదాలో వాటా ఉంది, మా వాటా మాకు ఇచ్చేయండి అని మేము అడగట్లే. ఉన్నాం, మనం ఎంతమంది ఉన్నాం అంత వాటాగా ముందు మనం డివైడ్ చేసుకుందాం, తర్వాత వేరే విషయాన్ని మనం కొట్లాడుకుందామని చెప్తా ఉంటే కొంతమంది కావాలని రాజకీయ దురుద్దేశం, వాళ్ళ రాజకీయ స్వలాభం కోసం కావాలని చేస్తూ ఉన్నారు. కావున ఇట్టి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వెంటనే తెలియజేయాలి. ఇప్పటివరకు తెలియజేయలేనందున రేపు 22వ తారీఖున శ్రీ గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటిని ముట్టడి చేయడం జరుగుతూ ఉన్నది. కావున ప్రతి ఒక్క లంబాడి బిడ్డలు, చదువుకున్న యువతి యువకులు, ఇది మనకు మనుగడకు దెబ్బ. దీన్ని ప్రతి ఒక్కడు ప్రశ్నించాల్సిన విషయం వస్తూ ఉన్నది. ప్రతి ఇంట్లో ప్రతి ముసలోడు నుంచి పైన ఈ యువకుడి వరకు ప్రశ్నించే గళం ఉన్న ప్రతి ఒక్కడు ఈరోజు రేపు ఇప్పుడు నువ్వు బయటికి రాకపోతే నీ పూర్తి వ్యవస్థ, నీ జాతి కుంటుపడిపోయే అవకాశం ఉన్నది. కావున అందరూ మేల్కోండి. రేపు 22వ తారీఖున జరగబోయే సీఎం రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడిని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ జై భీమ్, జై సేవాలాల్.